ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల పైబడి నుంచి మంచి ఆహార నియమాలు ఆచరిస్తూ కాస్త మంచిగా ఏ సమస్య లేకుండా, ఒకరోజు కూడా సిక్కై మంచం మీద పడుకోకుండా మంచి లక్షణాలతో ఆరోగ్యంగా ఉన్నాను అని నా ఎక్స్పీరియన్సెస్ని కొన్ని వీడియోస్ ద్వారా అప్పుడప్పుడు మీకు షేర్ చేస్తూ ఉంటాను. అలాంటి విషయాలు చెప్పినప్పుడు మన యూట్యూబ్ వీడియో చూసే ప్రేక్షకుల్లో ఒకరు, రాజుగారు మీకు మీరు ఆరోగ్యంగా ఉన్నానని సర్టిఫై చేసుకుంటే సరిపోతుందా అని కామెంట్ పెడుతూ, మీరేమన్నా బాగా మూటలెత్తగలుగుతారా, పది గంటలు పొలంలోకి వెళ్ళి పని చేయగలుగుతారా, మరి అలాంటిదేమీ చేయలేనప్పుడు, అలాంటి బలం మీకు లేనప్పుడు మరి మీరు ఆరోగ్యంగా ఉన్నానని ఎట్లా సర్టిఫై చేస్తారు అని ఇట్లాంటి కామెంట్స్ పెట్టినప్పుడు నేను చదవటం జరిగింది. ఎప్పుడు కూడా కామెంట్స్లో అట్లా వచ్చేవాటికి నేను జనరల్గా చెప్పుకెళ్తుంటాను తప్ప ఇట్లా పర్టికులర్గా చెప్పలేదు. ఇప్పుడు దీని గురించి ఒక అవగాహన కలిగిస్తే బాగుండని అనిపించి చెప్తున్నాను. బలం వేరు, ఆరోగ్యం వేరు, ఈ రెండు ఒకటి కాదు. బలంగా ఉన్న వ్యక్తులకి ఆరోగ్యం లేకపోవచ్చు, ఆరోగ్యంగా ఉన్న వ్యక్తికి బలం లేకపోయినా మరి ఇతను ఆరోగ్యవంతుడు కాదు, బలం లేదు కాబట్టి అనారోగ్యుడు అంటానికి లేదు. ఈ రెండు వేరు వేరు. దీనికి ఒక ఎగ్జాంపుల్ని నేను చెప్తాను. అసలు బలము అనేది చేసే పనిని బట్టి అలవాటు మీద కండర పుష్టి సామర్థ్యం అనేది పెరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి చిన్నప్పటి నుంచి అంటే యుక్త వయసు నుంచి పొలం పనులు చేస్తూ ఉంటారు చాలామంది. అంటే మూటలు మోయటం కానీ, పార పని చేయటం, మట్టి పని చేయటం, బరువులెత్తటం, దించటం, ఇదే పని చేస్తుంటారు. మరి అలాంటి వారికి ఆ పని కొన్ని సంవత్సరాలు చేసేసరికి ఏ ఏ భాగాలైతే ఆ పనిలో కదలికలు ఎక్కువగా జరుగుతున్నాయో ఆ మజిల్స్ అన్నీ బాగా స్ట్రాంగ్గా అవుతాయి. అందుకని యాభై కేజీలు వంద కేజీలు బస్తాను కూడా వాళ్ళు ఎత్తుకుని మోయగలుగుతారు. రోజు ఐదు ఆరు వందలు వెయ్యి బస్తాలను కూడా లోడింగ్ అన్లోడింగ్ కూడా చేయగలుగుతారు. అది బలం అనేది చేసే పనిని బట్టి వస్తుంది. అట్లాగే కొంతమంది వెయిట్ లిఫ్టింగ్ చేస్తుంటారు, బాగా రెండు వందలు మూడు వందల కేజీలు వెయిట్లు ఇంకా ఎక్కువ కూడా లేపేస్తూ ఉంటారు. చేయగా చేయగా దాని సామర్థ్యం పెరిగి మజిల్స్లో బలం అనేది డెవలప్ అవుతుంది. దానికి తగ్గట్టుగానే వాళ్ళకి ఎముకలు కానీ, కండరాలు కానీ, నర్వస్ కానీ ఆ బలానికి కాస్త వ్యాయామం ద్వారా అట్లా తయారవుతాయి అన్నమాట. మరి అంత బాగా బలముగా పుష్టిగా ఉండేవాళ్ళు కూడా చూసుకుంటే మరి జిమ్ములు చేస్తూ కండలు తిరిగిన వారు సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతారు. మరి దాన్ని మంచి బలంగా ఉన్నారుగా. పెరాలసిస్ వచ్చి కూలి పని చేసుకునేవారు కూడా సడన్గా ఒకసారి కాలు చేయి పడిపోతుంది. మరి బలం వేరు, ఆరోగ్యం వేరు. అందుకని వాళ్ళకి బలం ఉంది, కానీ వాళ్ళు తినే ఆహారాన్ని బట్టి, వాళ్ళ అలవాట్లను బట్టి, వాళ్ళకున్న వ్యసనాలను బట్టి, వాళ్ళ మానసిక స్థితిని బట్టి వీళ్ళకి వ్యాయామం అనేది ఒకటి బాగా జరుగుతున్నది. ఇతరవన్నీ కూడా బాగుంటే బలముతో పాటు ఆరోగ్యం చేకూరుతుంది. అంత కష్టపడి బలంగా పనులు చేసుకుంటున్నామని వీళ్ళు ఆల్కహాల్ తాగేసి సాయంకాలం తోపుడు బళ్ళ మీద బజ్జీలు బొండాలు నిలవ పచ్చళ్ళు ఎంత అంత తినేసేసి, అట్లాగే ఆ సిగరెట్లు త్రాగేసేసి ఇలా ఉన్నారనుకోండి, తెల్లటి ఆహారాలు నూనెలు నేతులు ఎక్కువ ఆడేసేసారనుకోండి, బలం ఉంటుంది, బలముతో పాటు ఇండైరెక్ట్గా అనారోగ్య సమస్యలు ఒక్కసారి సడన్గా ఎప్పుడో బయటపడతాయి, మెల్లగా లోపల డెవలప్ అవుతూ ఉంటాయి. అందుకని ఈ రోజుల్లో కూలి పని చేసుకునే వారికి కూడా అంత బలంగా ఉంటారు కదా, అలాంటి వారికి చూస్తే డయాబెటీస్, హై బీపీలు రావటం, పక్షవాతాలు రావటం, కీళ్ళు అరిగిపోవటము, రకరకాలుగా జీవనశైలి సంబంధమైన సమస్యలన్నీ కూలి పని చేసుకునే వారికి కూడా వచ్చేస్తున్నాయి. హార్ట్ అటాక్స్ ఇవన్నీ ఎంతమంది కూలోళ్ళకి వస్తున్నాయండి ఈ రోజుల్లో. క్యాన్సర్స్ ఇవన్నీ చూడండి. మరి వీళ్ళందరూ బలంగా ఉన్నారు కానీ ఆరోగ్యంగా లేరు. అది అలాగే బాగా body building, gym, weight lifting చేసేవారు బాగా ప్రోటీన్ షేక్స్ అని, మిల్క్స్ అని, నట్స్ అని, మంచిగా ఆయిల్ అని, నాన్ వెజ్ అని ఇట్లాంటివి బాగా వాడుతుంటారు బలం కావాలని, గుడ్లు ఇవన్నీ కూడా. వాళ్ళు మంచి బలంగా కండలు తిప్పి కనపడతారు. కానీ చాలామంది చూస్తే చూడండి పైకి ఫిట్గా కనపడతారు, లోపల ఇండైరెక్ట్గా వాళ్ళు తీసుకునే ఆహారం యొక్క ప్రభావం కూడా వాళ్ళ మీద ఉంటుంది. అది పైకి కనిపించదు, కండలు బలమే మనకు కనపడుతుంది. వాళ్ళకి ఎప్పుడు హార్ట్ అటాక్ వస్తుందో, బ్లాకేజెస్ లోపల ఎంత ఉన్నాయో, బ్రెయిన్లో ఎక్కడెక్కడ నేరో అయినాయో, వాళ్ళల్లో బీపీ ఎంత ఉంటుందో, షుగర్ వచ్చే ఛాన్సెస్ ఏమున్నాయో, హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ ఎలా ఉన్నాయో అవి కనపడవు. అంచేత వాళ్ళందరూ బలముగా ఉండొచ్చు, ఆరోగ్యం వేరు బలం వేరు అని మనం గ్రహించాలి. చేసే పనిని బట్టి ఎవరికైనా బలం వస్తుంది, తినే ఆహారాన్ని బట్టి బలం వస్తుంది. బలముతో పాటు ఆరోగ్యం కూడా తోడైతే అది చాలా మంచిది. మరి ఇప్పుడు మా విషయం తీసుకున్నా, మనం చెప్పే విషయాలు ఫాలో అయ్యే న్యాచురోపతి ఫాలోవర్స్ తీసుకున్నా మూటలు ఎత్తలేకపోవచ్చు, ఎందుకంటే అలవాటు లేదు కదా. ఇప్పుడు మీరు బాగా జిమ్ చేస్తారు, కండలు తిరుగుతాయి, మీరు వెళ్ళి ఎనిమిది గంటలు ఆడవారు పొలంలో వంగి నాటేస్తారు, వీళ్ళు ఏమైనా నేయగలుగుతారేమో? పది నిమిషాలు అరగంట చేసేసరికి నడువు నొప్పి వచ్చేసి వీళ్ళు వచ్చేస్తారు. మరి ఆవిడ బరువు లేపమనండి, లేపలేరు. ఎవరు ఏ పని చేస్తుంటే ఆ పనికి శరీరం అలవాటైపోతుంది. కాబట్టి ఆరోగ్యంగా ఉండటప్పుడు బలం లేకపోయినా నష్టమేమీ లేదు. మనం చేసే వృత్తి వ్యాపారాలకి మనకు బలం ఉంటే చాలు. అంటే మూటలు ఎత్తాల్సిన అవసరం వీళ్ళకి రాదు, ఉద్యోగ వ్యాపారాలు చేసుకునే వారికి బరువులు మోయాల్సిన అవసరం రాదు, లేకపోతే డంబుల్స్ రెండు వందల కేజీలు వెయిట్ లిఫ్టింగ్ చేయాల్సిన అవసరం వీళ్ళకి రాదు. అందుకని వీళ్ళు చేసే పనికి మనకి ఎంత అవసరమో అవి వ్యాయామాలు చేస్తుంటే దానికి వస్తుందన్నమాట. అందుకని మనకి కండలు తిరిగి ఉండకపోవచ్చు, బరువులు ఎత్తలేకపోవచ్చు, కాస్త బాగా హార్డ్ వర్క్, కష్ట చెమటలతో కూడిన పని బయటికి వెళ్ళి చేయలేకపోవచ్చు. అంత మాత్రాన ఇలా చేయలేకపోతున్నారు కానీ వీళ్ళు అనారోగ్యవంతులు అని అనుకుంటే కరెక్ట్ కాదు మళ్ళీ. అందుకని ఆరోగ్యం కావాలి అంటే అవసరాలు ఏడు. మంచి గాలి కావాలి, మంచి నీరు కావాలి, మంచి ఆహారం కావాలి, సరిపడా వ్యాయామం చేయాలి, సరైన విసర్జన చేయాలి, సరిపడా విశ్రాంతినివ్వాలి, మంచి ఆలోచనలు చేయాలి. బాగా వ్యాయామాలు చేసి బాగా కష్టపడే వారికి ఒకటి వ్యాయామం అనేది బాగా సరిపడా శరీరానికి అందుతున్నది, అది బలాన్ని ఇస్తుంది, శరీరానికి మంచి రక్త ప్రసరణ వ్యవస్థని యాక్టివ్గా చేస్తుంది. కండాలు ఇవన్నీ ఎముకలు నరాలు యాక్టివ్గా ఉంటాయి. కానీ మిగతా ఆరుట్లో ఇంత బలంగా బరువులు లేపేవారికి ఇన్బ్యాలెన్స్ ఉందనుకోండి, అంటే సరైన ఆహారం తినరు, సరిగా నీళ్లు తాగరు, సరైన విసర్జన లేదు, మనసు బాగోలేదు, వాళ్ళకి ఆరోగ్యం రాదు. అందుకని బలంగా ఉంటారు కానీ రోగాలు ఎప్పుడు వస్తాయో తెలియదు. ఇప్పుడు వీళ్ళకి ఏడు అవసరాల్లో రెండు బాగా తీరుతున్నాయి. ఒకటి ప్రాణవాయువు బాగా వెళుతున్నది సరిపడా, రెండు వ్యాయామం బాగా జరుగుతున్నది. మిగతా ఐదు బాగున్నాయా? అవి కూడా బాగుంటే ఆరోగ్యం, బలంతో పాటు ఆరోగ్యం అని చెప్పచ్చు. ఇప్పుడు మేము అట్లాంటి బరువు పనులు చేయట్లేదు, కానీ ఆసనాలు, ఎక్సర్సైజులు, సూర్య నమస్కారాలు. ఇప్పుడు నేను రోజు యాభై నుంచి వంద గుంజీళ్ళు తీస్తుంటా, ఒక వంద దండీలు తీస్తుంటా, ఒక పాతిక యాభై నుంచి పుషప్స్ తీస్తుంటా, పులప్స్ తీస్తుంటాను. మరి ఇట్లాంటివి ఫిజికల్గా ఫిట్గా ఉండటానికి మనం చేసే పనికి ఇవి చాలు, ఆసనాలు చేస్తుంటాం. అందుకని ఈ ఏడుటిని బ్యాలెన్స్గా చేసుకుంటే ఆరోగ్యము. అందుకని ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఏ జబ్బులు లేని స్థితి ఉంటుంది, ఏ జబ్బులు రానివ్వని స్థితి ఉంటుంది. ఇప్పుడు నా ఎగ్జాంపుల్ నేను ఎందుకు చెప్తానంటే, ముప్పై ముప్పై ఐదేళ్ల నాడు నా బ్లడ్ రిపోర్ట్స్ ఎట్లా ఉన్నాయో ఇప్పుడు అంతే ఉన్నాయి. ఒక హార్మోన్ లోపం కానీ ఏమాత్రం ఇంత కూడా బ్లడ్ షుగర్ లెవెల్స్ కానీ లిపిడ్ ప్రొఫైల్స్లో కానీ ఎక్కడ వన్ పర్సెంట్ కూడా అందలేదు. ఒక్క కేజీ వెయిట్ కూడా ఎప్పుడు కూడా పెరగటం తగ్గటమే లేదు, బ్యాలెన్స్గా ఉన్నాయి. నడుము చుట్టుకొలత కూడా ఇంత మారలా. ముప్పై ఏళ్ళ నాడు బట్టలు టైలర్కి ఏవైతే ఆది కొలతలు ఇచ్చామో ఇప్పుడు అవే ఇస్తున్నాం. అందుకని మనం లోపలికి అందించే దాన్ని బట్టి శరీరం డెవలప్ అవుతుంది. అందుకని బలము ఆరోగ్యము రెండు ఉంటే ఇంకా మంచిది. మనం చేసే పనికి మనకి ఎంత బలం కావాలో అంత ఉంచుకునేటట్టు చూసుకుంటూ మనం ఎనిమిది గంటలు పని చేయాలి ఉద్యోగ వ్యాపారాలు. ఇప్పుడు నేను రోజు పద్దెనిమిది గంటలు పనిచేస్తుంటాను. రోజు ఐదంతస్తులు మేడలు ఐదారు సార్లు ఎక్కుతా, లిఫ్ట్ వాడట్లేదు నేను. ఇప్పుడు దిగేటప్పుడు అసలు ఎప్పుడు వాడను, ఎక్కేటప్పుడు కూడా ఈ మధ్య అస్సలు వాడట్లేదు. ఎన్నిసార్లు అయినా ఐదంతస్తులు ఎక్కి దిగుతా రోజు ఇక్కడ. మరి రోజు పద్దెనిమిది గంటల నుంచుని తిరుగుతా పనిచేస్తుంటా. రాత్రికైనా పిక్కల్లాగవు, నీరసం అనిపించదు. మరి ముప్పై ఏళ్ళు ఏజ్ పెరిగిన ముప్పై ఏళ్ళ నాడు ఎట్లా పనిచేసాం, ఇప్పుడు ఎట్లా పనిచేస్తున్నాం. అందుకని నేను చేసే పనికి నాకు బలం సరిపోతుంది, నాకు నీరసం, కాళ్ళు నొక్కించుకోవాల్సిన అవసరం, పాద స్నానాలు చేయటం, నొప్పులు తగ్గటానికి మసాజ్ చేయించుకునేది కూడా ఒక్కరోజు కూడా నేను చేయించుకోలేదు. ఎందుకంటే నాకెప్పుడు నా బాడీ వీక్నెస్ అనేది లేకుండా నేను చేసే పనికి చాలా బాగా సపోర్ట్ చేస్తున్నది అనమాట. అందుకని బలంగా మనం చేసే పనికి ఉండాలి, బలంతో పాటు ఆరోగ్యం ఉండాలి. బలం లేకపోయినా హాయిగా బ్రతకొచ్చు, కానీ ఆరోగ్యం లేకపోతే బలవంతుడు కూడా బ్రతకలేడు. ఇది మనం తెలుసుకోవాలి. అందుకని బలం వేరు, ఆరోగ్యం వేరు. ముందు ఆరోగ్యానికి ప్రాముఖ్యత ఇచ్చి ఆరోగ్యాన్ని పెంచుకునే మంచి అలవాట్లని ఏడుటిని అందించండి. దానితో పాటు మీరు చేసే పనికి మీకు ఎంత అవసరం అంత బలంగా మీరు ఉండేటట్టు తయారైతే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.